మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లోని Khairatabad లో Khairatabad ఉన్న ప్రభుత్వ భూమిపై గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా రాయుళ్ల కన్ను పడింది. సర్వే నంబర్ 403లో సుమారు 3050 గజాల సర్కార్ భూమి ఉంది. ఇటీవలే ఆ ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కొందరు కేటుగాళ్లు స్థలంలో రేకులను వేయగా రెవెన్యూ అధికారులు Revenue Officials తొలగించారు. తాజాగా అదే భూమిలో కబ్జా రాయుళ్లు మరోసారి రేకులను వేశారని సమాచారం. అయితే గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం BRS government doctor C Narayana Reddy పేరుతో భవన నిర్మాణం కోసం ఈ భూమిని కేటాయించిందన్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.